చావలేదు, ఇంకా చావలేదు అన్న వాళ్ళు చూస్తే జగనన్న బతికే ఉంటాడు, జగనన్న అభిమాని కూడా బతికే ఉంటాడు. ఈరోజు ఈవీఎంలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, గెలుపు ఓటమి సహజం, కానీ గుండెల్లో నుంచి జగనన్నని మీరు విడదీయలేరు, విడదీయలేరు కూడా. ఈరోజు చెప్తున్నాం, మేము చచ్చేంత వరకు కూడా జగనన్న కోసం పాటుపడతాం, జగనన్న కోసమే మేము ముందుకుంటాం. ఈరోజు పలమనేరులో 1,03,000 ఓట్లు ఎగరేసుకొని కూడా చెప్పగలుగుతాం, మేము జగనన్న కార్యకర్తలని చెప్పేసి. ఇంకోటి, ఓట్లకు
ఓడిపోయినా మంచి చావలేదు ఇంకా.
ఈరోజు ఓడిపోయిండొచ్చు కానీ మేము చావలేదు అని చెప్పేసి కూడా మీరు తెలుసుకోవాలని చెప్పేసి. జై జగన్!
జై జగన్! జై జగన్! చేసినారని చెప్పాల. దొంగలు పూసలు మార్చేసి.
ఈరోజు జననేత, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ 52వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు జగనన్న. ఇలాంటి జన్మదినాలు 100 సంవత్సరాలు మీరు చేసుకొని, గతంలో మీరు అందించినటువంటి పరిపాలనలో ప్రజలకు జరిగినటువంటి మేలు వల్ల ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు జగనన్న జన్మదిన వేడుకలను ఒక పండుగలాగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి నిండు మనసుతో జగనన్నను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఓ లక్ష్మణ్.
మానికేం కాదు.
నరేష.
మొత్తం ఉంది, అందుకే వీడియో తీపిస్తా.
దగ్గర పెట్టిన చెయ్య.
ఏయ్, కట్ చేసి
సరేనా?
మాట్లాడతావా?
అందరూ చూడండి సార్.
జై జగన్.
పని.
నమస్కారం.
నాకు కొంచెం సైడ్ రండి.
రండి, రండి. దూరంగా రండి అంతా. కెమెరామెన్ వెనక్కి రండి.
రెండుగా బాగుండేది ఇది.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వెంకటగౌడ గారి నాయకత్వం! వెంకటగౌడ గారి నాయకత్వం! పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జగనన్న! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
నా ఫోటో తీస్తావా? చేసానా కొంచెం ఇట్రా. చేసాను అంటే ఒకటి.